హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
శ్రీశైలవాసుడు మల్లన్న, నీలమ్మగన్న కొడుక నిజమంతుడ మల్లన్న, రాగాలకి సెలవియే రారాజు మల్లన్నో. అడవి లోపల రాజాన రాజు నీలకంఠ మహారాజు శ్రీ వెన్నెల దేవి ఏనాడు కొడుకులను పట్టుకోంగన రాజాన రాజు రెండు కళ్ళు వాయే. కళ్ళు వేయిన రాజాన రాజు రోగముతోటుండే నిలువెల్ల కుష్టాది రోగమాయే, ఎల్లల్ల పురుగులు పడబట్టే లుకలుక పురుగులు రాలుతున్నాయి. ఓ బామా ఓ బామా, శ్రీ వెన్నెల దేవి కొడుకుల పట్టుకొని వెళ్ళిపోమ్మంటే నాదా నేనెక్కడ పోవాలి, నీ తోటి నా బతుకంటివి బావా.
నాదా
వద్దు బావా వద్దే, నాకు పుట్టాది రోగం ఉన్నది బావా, వచ్చిన శరీరం నువ్వు చూసి బొంసుడు కాదు బావా, ఎన్నడో ఓనాడు మళ్ళా రోగం వత్తదని నేను చెప్పినా వద్దన్నా నా మాటినకుంటా నాయంబడి నీ తండ్రి మాట తీసేసి బయలెల్లి వత్తివమ్మా. మళ్ళా నాకు రోగం వచ్చింది బావా, వద్దు వెళ్ళిపోమ్మంటే నాదా నీతోటి నా బతుకాని మాట వలుకుతున్నది. ఈ అడవి లోపల ఎక్కడన్నా పోదాము రానాదా, ఎక్కడన్నా వెళ్ళిపోదామా అని భర్త కళ్ళు లేపాయ. ఇద్దరు కొడుకుల ఎత్తుకున్నది శ్రీ వెన్నెల దేవి.
ఆ వాడి తోవలు పట్టుకొని ఏ రాజ్యమన్నా పోదాము నాదా, ఏ దేశమన్నా పోదామని భర్తలు ఎంబడి పెట్టుకొని జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందిగానా, నే పడలేను ఈ పాడువానా.
అరెరెరెరెరే!
జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందిగానా, నే పడలేను ఈ పాడువానా.
పడలేను ఈ బందికాన, పడలేను ఈ పాడు
ఓ ఢిల్లీ మూగములారా, ఇంకా మూగములారా, ఓ అరులారా గిరులారా, అడవిలో మునులారా, ఓ సూర్య చంద్రాదులారా,
అడవిలో మునులారా,
మీరైనా కరుణించలేరా, మీరైనా కాపాడరారా.
నదివాన నది సాగరానా, నే పడలేను ఈ బంది కాన, నే పడలేను ఈ పాడు బాధ.
అయ్యో నీతి లేని బ్రహ్మదేవుడు రాతెట్లా రాసినాడు.
నీతిలేని బ్రహ్మదేవుడు రాజెట్లా రాసినాడు,
అయ్యో ఎనక రాత మీద వన్ను ఏమి రాత రాసినాడు.
ఎనకరాత మీద మన్ను ఏమి రాత రాసినాడు.
అయ్యో తోలు కింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత.
తోలికింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత,
తోలు కింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత.
తోలికింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత.
అయ్యో ముందు కూడా పోతే నాకు బాయి పాడు పడ్డదేమో.
ముందు కూడా పోతే నాకు బాయిపాడు అంటదేమో,
ఆ ఎనక కూడా పోతే మాకు చెరువు పాడు పడ్డదేమో.
వెనక కూడా పోతే నాకు తెలుపాడు అంటదేమో.
ఓ అమ్మా నీ దరికి నన్ను చేర్చుకోవా, నీ చెంతకు నన్ను తీసుకోవా.
నడివాన నది సాగరానా, నీ పడలేను ఈ బంది కాన, నీ పడలేను ఈ పాడు బాధ.
నే పడలేను నాదారమ్మాని భర్తని ఎంబడి పెట్టుకొని ఉడుకుడుకుతూ పల్లకెళ్ళి ఉత్తరేణి గట్లల్ల పరిగి పొదల నుండెళ్ళి పల్లేరు రాయల నుండెళ్ళి పోతున్నారు. వాళ్ళు పోయేడు తొవ్వ లోపల నాటి రోజు లోపల తోడ పుట్టిన అక్కలేదా? ఆగో కనకంగ నగరం ఏలేడి శిలకంగ మహారాజును చేసుకోలేదా యొక్క దాసి వెంకటలక్ష్మి కన్నబిడ్డ సీతామహాలక్ష్మి. ఆగో సీతామహాలక్ష్మి ఇంటికి ఏనాడు వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. సీతామహాలక్ష్మి ఇంటికి వచ్చే వరకు అదే కొత్తగా వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. అదే రోజు ఇండల్లకు పోతున్నారు. అక్క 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 సీతామహాలక్ష్మి నీ చెల్లెలు సిరివెన్నెలు వచ్చిన అక్కయ్యా, నా భర్త కుష్టారు రోగంతో ఉన్నాడు. ఆగో నాకిద్దరు కొడుకులు అక్క, భగతులు నేనున్నవక్క, కన్న తండ్రి నన్ను ఇల్లెల్ల కొట్టిండు అక్కయ్యా. నా పిల్లలు ఆకలైన కడుపుకు అన్నం పెడదామంటే నా పిల్లలకు ఏనాడు ఆ యొక్క ఆకలైన కడుపుకు అన్నం పెడదామంటే అన్నం లేకపాయే. నా భర్తకు రెండు కన్ను లేవు అక్క, నీ వంద వాంచలు నీ కాళ్ళు మొక్కుతా అక్కయ్యా. కమలవంత అన్నం పెట్టు అని జోడించి దండం పెట్టింది సిరివెన్నెలనేమో.
సిరివెన్నెల ఏనాడు జోడించి దండం పెట్టే వరకు ఆ సీతామహాలక్ష్మి ఏమన్నది? ఓ పాపకారి ముండా దోసకారి ముండా, నీ చూసేని కళ్ళల్ల సూదన నాట ఇచ్చిన దేవుడు మెచ్చుకొంటవోను. ఆగో తండ్రి చూసిన పెళ్లి చేసుకోకపోతివి, తల్లి చూసిన పెళ్లి చేసుకోకపోతివి. ఆగో అనాథని ఏనాడు ఆ యొక్క ఆశపడి నువ్వు కళ్యాణం చేసుకున్నవే, తండ్రి మాట కాదని తల్లి మాట కాదా అని. ఆగో కుష్టాది రోగం నువ్వు కళ్యాణం చేసుకున్నావు కాబట్టి నువ్వు నాకు చెల్లవు కాదు, నేను నీకు అక్కని కాదా అని. ఆగో ఏనాడు నా ఇంటికి వచ్చినావు కాబట్టి ఓ పుచ్చగల్లది అనుకుంటానా అని ఆగో మారు చక్కెర అన్నం తీసుకొచ్చి చెల్ల పరట గుంపు లోపల వేసింది సీతామహాలక్ష్మియే.
ఇలాగా మావగల్ల రాసకొండ లక్ష్మయ్య, అత్తగల్ల రాధవ్వ, మా అల్లుడు తిరుమల ఓదన్న లేడని అగో అల్లుని పేరు మీద 116 దానం చేసిండ్రు.
ఓయ్
రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోతే అల్లుడా ఓదన్నా, ఏ రాజ్యం వెళ్ళిపోయినవు అల్లుడా ఓదన్నా. ఓ మావాల సువర్ణ నేనెళ్ళిపోతున్నా మామయ్యో, ఓ అత్తారాదవ్వా నేనెళ్ళిపోతున్నా, నా అల్లుడు ఓదన్న లేడాని నా తొవ్వ చూడకు అత్తమ్మా, నా దారి చూడవోకు అత్తరాదవ్వా, నా అల్లుడా ఓదన్నా, నా బిడ్డని ఎటుగాని దాన్ని వేసిపోయినవానయ్యా, నా బిడ్డను రండరాలు వేసిపోతివా అల్లుడు, ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోయినవా, నీ కొడుకులకేమో చెప్పినవు కోడళ్ళకేమో చెప్పినవు అల్లుడా, నా బిడ్డ రాధవ్వ తోడి ఏ మాట చెప్పిపోయినవు అల్లుడా ఓదన్నా, నా బిడ్డ లక్ష్మికేమో చెప్పిపోయినవయ్యా, దాన్ని నువ్వు నిండు బాయి లోపల ఏ చెరువు ఏ నిండు చెరువు చూపెట్టినవు, ఏ నిండు బాయి చూపెట్టినవు అల్లుడా. ఓ మావాల సువర్ణ నేను వెళ్ళిపోతున్నా మావయ్యా, మా అల్లుడు లేడాని నా ఇంటి తొవ్వలు బంధు పెట్టకు, నా కొడుకులు ఉంటున్నారు కోడళ్ళు ఉంటున్నారు మావా, నేను వెళ్ళిపోతున్నా నా తొవ్వ చూడకు మావాల సువర్ణ. చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కమైనావు అల్లుడా ఓదన్నా, మల్లెన్నాడతావు అల్లుడా ఓదన్నా.
సుక్కలన్నీ సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కమైనావు అల్లుడా ఓరన్నా, మల్లెన్నాడస్తావు అల్లుడా ఓలన్నా.
రెమ్మలాంటి రెమ్మల్లో కోడి వెళ్ళ రెమ్మల్లా ఏ రెమ్మ అయినావు అల్లుడా ఓలన్నా, మల్లెన్నాడత్తావు అల్లుడా ఓలన్నా.
రెమ్మలాంటి రెమ్మల్లో కోటి వేల రెమ్మల్లో ఏ రెమ్మ అయినావు అల్లుడా ఓలన్నా, మల్లెన్నాడస్తావు అల్లుడా ఓలన్నా.
ఓ అత్త రాదవ్వా, ఓ మామ లసువన్నా, నేను వెళ్ళిపోతున్నా ఓ మామ లసువన్నా, నా తొవ్వ చూడకే నా అత్త రాదవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా ఓ బాబా లక్ష్మణ, నా తవ్వ చూడకు నా అత్త రాదవ్వా.
ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్న పోయేనా, వాడెళ్ళి పోవంగా అల్లుడా ఓలన్నా, వాడు చిన్న పోయింది అల్లుడా ఓలన్నా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అల్లుడా లక్ష్మణ, నా తవ్వ చూడకు నా అత్త రాదవ్వా.
ఓయ్ పిల్లగా, తండ్రి రాసకొండ పోషన్న లేడని, తల్లి గల్ల లచ్చవ్వ లేదని, కొడుకు లసువన్న, కోడల గల్ల రాదవ్వ, ఆ ఓ తల్లిదండ్రుల పేరు మీద అత్తమామ పేరు మీద
ఆ ఆ ఆ ఆ ఆ
116 దానం చేసిండు కొడుకు లసువన్న.
ఆ
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకు,
పోదవున్నా పోదవున్నా నా కొడుకు,
నేను వెళ్ళిపోతా ఉన్నా లసువన్నా,
నేను వెళ్ళి పోద ఉన్నా లక్ష్మణ,
కొడుక మాధవ చూడబోకు నా కొడుకా,
మాధవ చూడబోకు నా కొడుక,
మా దారి చూడబోకు నా కొడుకా,
అయ్యో మా దారి చూడబోకు నా కొడుక,
కోడలా రాలవా రాలవా,
కోడలా రాదవ్వా రాదవ్వా,
ఇక మేము వెళ్ళిపోతూ ఉన్నాం నా కోడలా.
ఇక నేను వెళ్ళి పోద ఉన్నా నా కోడలా.
ఓ నానా పోచన్నా, నావల నావల చవ ఎక్కడెళ్ళిపోతువే అమ్మో, ఏ రాజ్యం వెళ్ళిపోయినావు, ఏ దేశం వెళ్ళిపోయినవే అమ్మా. మీ అల్లుడి ఓ అమ్మా, మా అల్లుడి పండుగల్లో మిమ్మల్ని అది చేస్తున్నా, మీరందరూ ఒక్క దగ్గర ఉన్నారా? మా అల్లుడు పోదన్న మీకు కలిసిందానే అవ్వా, నా కొడుకు కోడలు నా మనవరాలు మంచిగా ఉన్నదని నువ్వు అడుగుతున్నావా అవ్వా? ఇక ఏడు మీ తండ్రి రామా, ఏది మీ తల్లి, మీ తల్లి లచ్చమారమా,
ఏది తల్లి మీ తల్లి
తల్లి లచ్చమారమ తండ్రి రామా,
తల్లి రకవారో
బుద్ధిగల తండ్రి రామ భూములెళ్ళి నాడా
ముందుగా తండ్రి రామ పూలెళ్ళినాడా.
ఓయ్ పిల్లగా హరి హరి రఘునందన.
ఓయ్ రామ
ఆగో కనకంగ నగరం అమ్మవారి సిరివెన్నెల దేవి తోడ పుట్టిన అక్క కాదా సీతమాలక్ష్మి ఇంటికి రాలేదా? తండ్రి మాట జవదాటినవే పాపకారిదానా, నా ఇంటికి రోగపోని పట్టుకొని వచ్చినవా? కొత్తగా నేను ఇళ్ళల్లకస్తున్నా, ఇంటి లోపలికి కోటి వేల ప్రజలందరూ వస్తున్నారు. ఆ రోగపోని వాసనకు కోటి వేల దినులందరూ మర్రిపోవంగా నువ్వు అక్కాని నా ఇంటికి వచ్చినవు కాబట్టి నేను అక్కడ కాదు, నువ్వు నాకు చెల్లవు కాదు. తండ్రి మాట జవదాటిపోయిన ఆడదానివి గాడి తోడు సమానమా అని అగో మేడల్లో పోయి మాడిపోయిన మాడి చెక్కలు తెచ్చి చెల్ల పరటి కొంగులేసింది సీతమాలక్ష్మేవో. ఓ అక్క ఎంత పని చేసినవే అక్కయ్యా, తోడ పుట్టిన తోడు అక్క 80 ఆవడవైనా ఎందుకన రాదు, 90 ఆవడవైనా తోడ పుట్టిన తోడు దొరకదే అక్కయ్యా. నా భర్త కుట్టాది రోగపోడాని నా భర్తను తోలుకొని వచ్చిన అక్క, నా కొంగు లోపల మాడు చెక్కలేసినవా అక్క, నా కొడుకులకు నేను పాలిద్దామంటే పాలు నా దగ్గర లేపాయక్కయ్యా. ఇంతంత కమలవంత అన్నం పెడితే నేను అన్నము తింటే కొడుకులకు పాలిస్తా అక్క, కొడుకుల కడుపు నిండుతుందని మాట పలుకుతా మాడు చెక్కలేసినవా అక్కయ్యా అని అక్కకు దండం పెట్టింది. భర్తను తోలుకున్నది, కొడుకుల పట్టుకొని శ్రీ వెన్నెల దేవి ఆగో వెనుకకు మర్రుతున్నది. ఓ తల్లులాలో నాదా పోదాము రమ్మని భర్తను తోలుకొని గుడ్డోన్ని భర్తను పట్టుకున్నది. కన్నులే బాయ రోగంతోటుండే పిలగాడు ఏనాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా నీలకంఠ మహారాజును తోలుకొని మళ్ళా అడవితో వల్ల వస్తున్నారు ఆ భార్య భర్తలు. అడవితో వల్ల అడవి దారుల్లకెళ్ళి ఎర్రటి ఎండల్లకెళ్ళి వస్తుంటే లుకలుక పురుగులు మెసులుతున్నాయి, శివరక్తం గారిపోతున్నది. ఓ బావా ఎలలేని ఒళ్ళంత మండుతున్నది బావా, ఏ ఒళ్ళంత వలిగి శివ రక్తం గారుతున్నది బావా, పేయంత మంట మండుతున్నదమ్మా బాబా. ఎర్రటి ఎండల్లకెళ్ళి పోదామంటే పోతరం అయితలేదు, నడదామంటే నడవతరం అయితలేదా అని నీలకంఠ మహారాజు ఏడుతున్నాడు. శ్రీ వెన్నదేవి కొడుకుల బావ కట్టుకున్నది. నాదా ఎక్కడన్న పోదాము, అడవి దాటుతే ఏదన్నా ఊరు గలవదా, ఏదన్నా పల్లె గలవదా అని అడవిలోకెళ్ళి ఎప్పుడు వాళ్ళు భార్య భర్తలు పోవంగా నడవ పోదామంటే ఓ దేవుడో నడవతరం అయితలేదు అమలాలా. ఇక నడవబోదామంటే నడవతరం అయితలేదు, పోదామంటే పోతరం అయితలేదు. తూర్పు గాలి పెడితే పడమట దోగుతున్నాడు, పడమట గాలి పెడితే తూర్పు దోగుతున్నాడు రాజ్యాన రాజు.
అయ్యో బావరావు చిన్నదానా ఓ బావా,
నా బావరావు చిన్నదారా ఓ బావా,
ఈ బాధ మీద మన్నువాడా ఓ బావా,
మన బావ మీద మన్నువాడా ఓ బావా,
ఇక మన ఏమి బాధలాయా నా భార్య,
అయ్యో మన ఏమి బాధ రాయనా భార్య,
నేను వద్దు వద్దన్నగాని ఓ బావా,
నేను వద్దు వద్దన్నగాని ఓ బావా,
నువ్వు ఏడుగల్ల భర్తవాని ఓ బావా,
ఏడుగల్ల భర్తవాని ఓ బావా,
నువ్వు నా అయ్య వందినావే ఓ బావా,
నువ్వు నా అయ్య వంది నావే ఓ బావా,
నువ్వు తోడుగల్ల భర్తవాని ఓ బావా,
నా తోడుగల్ల భర్తవాని ఓ బావా,
నువ్వు నా తోడు కోరినావే ఓ బావా,
నువ్వు నా తోడు కోరినావే ఓ బావా.
ఏ తొవ్వన పోదాము ఏ దారిన పోదామని లోపల దిక్కు లేదా ఏ దీవు లేదా, నీ అక్క దగ్గరికి పోతే నీ అక్కే మనల కాదన్నదే బావా. నీ తండ్రి ఆనాడే నువ్వు నాకు బిడ్డవు కాదు, నేను నీకు తండ్రిని కాదు, నువ్వు నాకు దచ్చినవన్నాడు, నేను నీకు దచ్చిందన్నడే బావా. ఇక ఎవరు దేవుడా రావో దేవుడా,
దేవుడా ఓ దేవుడా,
ఇక ఏం రాత రాసినవు రావో దేవుడా, నీ రాత మీద అన్నవాడా ఓ దేవుడా. బాబా సిరివెన్నెలా
నా బావరావ చిన్నదారా నా భార్య,
నా నాదరావు నాదా ఓ నాదా,
నా నారావు ప్రాణనాదా ఓ నాదా.
ఆగో మన రాత ఎంత గుంట గంటకే జరుగుతుంది నాదా. అడవి లోపల మన ప్రాణం పోయినా మంచిదే, మన జీవనం పోయినా మంచిదే నాదా. అలనాడు నీకు నాగన్న నాదా వరకాటేసిన నాడు ఆ నాగన్న వజ్ర శరీరం నీకు వచ్చిందన్నవు. ఏనాడు నీ యొక్క కుష్టాది రోగం ఆ నాగన్న పోయిందన్నావు కాబట్టి అదే పుట్ట మీదికి పోదాము నాదా. ఆ పుట్ట మీద ఏదన్నా పురుగు ముట్టకపోతుందా, అడవి లోపల ఏదన్నా యొక్క జీవరాశులు వచ్చి మన ప్రాణం తీయకపోతాయా రమ్మాని భర్తను తోలుకొని అదే పుట్ట కాడికి వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా. పుట్ట మీద పడ్డదు ఆ కన్న తల్లి చూసినవా యొక్క శ్రీవెన్నెల దేవి. ఓ నాగన్న నీ వంద వంజలు నాగన్న, నీ కాళ్ళు మొక్కుత నాగన్న, మాకు అమరకాటేసినట్టు ఏదుంటే మా ప్రాణం పోతది, మా జీవనం పోతది. ఈ బాధలు మాకుండై నాగన్న, ఈ కష్టం మాకుండదా అని కలకల కలకల కంట తడి పెడుతున్నారు ఆ పుట్ట మీద పడి. ఆగో ఏనాడు ఏడుస్తున్నదో ఆగో ఆ నాగలోకం లోపల ఉన్న పుట్ట కన్నల్లో ఉన్న నాగన్న ఏమనుకుంటున్నాడు? ఓ బిడ్డ, నువ్వు సత్యవంతురాలు, నువ్వు శ్యామల తీరురాలు అన్నవాడు అప్పటి దానివి, అబద్ధమాడని దానివి. ఆగో నా బిడ్డ, నిన్ను నేను ఎట్లా కాటేస్తాననుకున్నావు? నా బిడ్డ, నేను నిన్ను కాటేసేదాన్ని కాదు, నేను పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళనని ఏనాడు ఆ యొక్క నాగన్న మలుసుకొని ఆ పుట్ట లోపల వండుకొని ఉంటే ఆ పుట్ట కన్నాలల్లో చేతులు పెట్టి ఏనాడు ఆ తల్లి వండుకొని ఉన్నది. పండుకొని ఉన్నాక అర్ధరాత్రి వేళ ఆకలి బాధకు భరించలేక మొయమయ మొయమయ మూతలు కొట్టుకుంటా నాగన్న ఏనాడు పుట్ట బయటికి వచ్చి ఏనాడు అదొక్క ఏటన్న పోయి కొంచెం అదొక ఆకలైన కడుపుకు ఏదన్నా ఒకటి తింటానని ఏనాడు నాగన్న బయటికి వచ్చే వరకు పోయేటి నాగన్నను కళ్ళతో చూస్తున్నదయ్యో సిరివెన్నెలా. నాగన్నను అందుకొని గిర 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 దింపి తరుణి మీద వంట పెట్టి కొట్టి ఆగో మూడు ముక్కలు వేసిందయ్యా ఓ పెద్దలారా. మూడు ముక్కలు వేసి ఏనాడు ఈ యొక్క ఉడకబెట్టుకొని తింటున్న మన ప్రాణం పోతుందా అని అదొక్క ఉడకబెట్టుకునే వరకు ఆగో ఆ కంట్ల లోపల ఉన్న విషం వచ్చి ఆ పిలగానికి ఏనాడు అదొక్క ఆగో ఆ యొక్క నీలకంఠ మహారాజుకు దాకంగానే ఎప్పటోల వజ్ర శరీరం వస్తున్నది ఓ పెద్దలారా.
అమ్మవారు సిరివెన్నెల దేవి నాగన్న బయటికెళ్ళింది. అమ్మవారు కాలు మీదకెళ్ళి నాగన్న ఓవంగా నాగన్న మాకు కాటయ్యకుంట పోతున్నవా, ఏడికి పోతావన్నది. నాగన్న అందుకొని గిరగిర దింపి తెరణ మీద కొట్టింది. మూడు ముక్కలు వేసింది పరుపు బండ మీద. ఆ పుల్ల ఈ పుల్ల కట్టెలు ఏరికచ్చి ఒక్క దగ్గర వేసింది. బండకు బండ కొట్టింది, అగ్గి వడగొట్టింది. కట్టెలతోటి మంట తయారు చేసింది. నాగన్న ఏనాడు కంట్లం ఏనాడు మూడు ముక్కలు తీసి అగ్గి మీదయ్యంగానే బరబర బరబర మంటలు మండంగా నాగన్న కంట్లం అగ్గి లోపల గాలిపోవంగా కంట్లం లోపల ఇస్తావు గుడ్డలు ఏనాడు వలిగిపోయి ఇస్తావు ఎగిరచ్చి నీలకంఠ మహారాజు మీద ఇష్టం పడుతున్నది నా తల్లులాలో.